జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, ఆధ్యాత్మిక మార్గం అనేది వినడానికి, తెలుసుకొనటానికి, బోధించటానికి, ప్రచారం చేయటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ అనుభవంలోకి పొందటం మాత్రం బహు కష్టతరం. అందుకు మనం ఏం చేయాలి? సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడాలి. సాంకేతికత ఎక్కడైతే ఉంటుందో అక్కడ తక్కువ సమయంలో తక్కువ శ్రమతో ఎక్కువ లబ్ధి పొందే అవకాశం ఉంటుంది కదా. మనం పాతకాలపు విధానాలను నవీన మేధస్సులపై బలవంతంగా ప్రయోగించకూడదు. ఎందుకంటే శరీరాలు బలహీనంగా ఉన్నాయి. సాధన చేయటానికి శరీరం సహకరించక అందరూ కూడా వెలువెల్లాడిపోతున్నారు. కాబట్టి మనం ఏం చేయాలి? అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడాలి. తక్కువ సమయంలో తక్కువ శ్రమతో ఎక్కువ లబ్ధి కలిగేటటువంటి సాంకేతికత తప్పనిసరిగా అవసరం. క్రీస్తుకు పూర్వం 6000 సంవత్సరాల నాడు ఆధ్యాత్మికత వెలుగులోకి వచ్చినప్పుడు శరీరాలు దృఢంగా ఉన్నాయి, పటిష్టంగా ఉన్నాయి, శక్తివంతంగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయి, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉన్నాయి. అందువల్ల వాళ్ళు సఫలీకృతమయ్యారు. ప్రస్తుతం ఎలా ఉంది? శరీరాలు అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయి, విరుద్ధంగా ఉన్నాయి. సాధనకు శరీరం సహకరించక, మనస్సు సహకరించక కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుంది. అందుకని మనం ఏం చేయాలి? అధునాతన పరిజ్ఞానాన్ని ఉపయోగించాలి. అదేమిటో ఒకసారి చూద్దాం. మరొకసారి చెప్తున్నాను, ముళ్ళును ముళ్ళుతో తీయాలి, వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి, కర్మలను కర్మల ద్వారానే కరిగించుకోవాలి, అజ్ఞానాన్ని ఆత్మజ్ఞానం ద్వారా తొలగించగలగాలి, మనస్సును ఆత్మ ద్వారా కరిగించి వేయగలగాలి. అందుకు అద్వైత ఒక్కటే సమూల శాశ్వత పరిష్కారం, వేరే ప్రత్యామ్నాయం లేదు, లేదు, లేదు. అద్వైతం అంటే ఏమిటి? ఆత్మస్థితిని ప్రయోగపూర్వకంగా అనుభవించటం. నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందటం. భగవంతుడికి రుగ్మతలుండవు, భగవంతుడికి సమస్యలుండవు, భగవంతుడికి మానసిక ఒత్తిడి ఉండదు, భగవంతుడికి అసలు మరణం కూడా ఉండదు.
భగవంతుడు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కొనసాగుతాడు. అతడు సత్యం, నిత్యం, సనాతనం, శాశ్వతం, స్వచ్ఛం, సర్వవ్యాపితం. నువ్వు ఆ భగవంతుడివే. నిన్ను భగవంతుడిగా మార్చవలసినటువంటి అవసరం లేదు. నీవు భగవంతుడవు అనేటటువంటి విషయాన్ని తెలియజేయటమే. ఎందుకంటే మార్చవలసిన అవసరం ఏముంది? భగవంతుడవు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తే చాలు. మరి భగవంతుడిగా ఉన్నటువంటి మానవుడు ఎందుకు గాడి తప్పాడు? మాయ వలన గాడి తప్పాడు, మనసు వలన గాడి తప్పాడు, భ్రమ భ్రాంతిలో ఉన్నాడు. అందువల్ల ఆ మాయను తొలగిస్తే సత్యదర్శనం అవుతుంది కదా. అందుకు ముందు మనం ఏం చేయాలి? సత్యాన్ని గురించి తెలుసుకోవాలి. ఆ సత్యాన్ని అనుభవంలోకి పొందాలి. సత్యాన్ని అనుభవంలోకి పొందిన మరుక్షణమే మాయ కనుమరుగవుతుంది. దీనికి ఏం చేయాలి? సర్వస్వతంత్రంగా జీవించగలగాలి. అందుకు పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం అద్భుతంగా దోహదపడుతుంది. పరిమితమైన జ్ఞానం వల్ల బంధాలు పెరుగుతాయి. పరిపూర్ణమైనటువంటి జ్ఞానం వల్ల స్వతంత్రత ఏర్పడుతుంది. సర్వస్వతంత్రంగా జీవించే వ్యక్తే నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందగలుగుతాడు. ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఏం జరుగుతుందో ఒకసారి పరిశీలిద్దాం. ఆధ్యాత్మిక మార్గంలోకి ఎవరు ప్రవేశిస్తున్నారు? ఎందుకు ప్రవేశిస్తున్నారు? జబ్బులున్న వాళ్ళు ప్రవేశిస్తున్నారు, సమస్యలున్న వాళ్ళు ప్రవేశిస్తున్నారు, అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళు ప్రవేశిస్తున్నారు, అశాంతిగా ఉన్నటువంటి వాళ్ళు ప్రవేశిస్తున్నారు, జ్ఞాన తృష్ణతో ఉన్నటువంటి వాళ్ళు ప్రవేశిస్తున్నారు. వీళ్ళందరూ కూడా పరిమితంగా ఉన్నట్లే కదా, నెగిటివ్గా జీవిస్తున్నట్లే కదా. నెగిటివ్ అనేది చాలా ప్రమాదకరమైంది. ఎవరైనా నెగిటివ్ని ఎక్కువ కాలం భరించలేరు. నెగిటివ్ని ఎక్కువ కాలం భరించలేరు. మరి దాన్ని తొలగించుకోవాలి. అది ఎలా సాధ్యమవుతుంది?
నెగటివ్ను తొలగించుకున్నటువంటి వ్యక్తి యొక్క మార్గదర్శకత ఉండాలి. మరొకసారి శ్రద్ధగా వినండి. నెగటివ్ను తొలగించుకొని పాజిటివ్లో సర్వస్వతంత్రంగా జీవిస్తున్నటువంటి వ్యక్తి యొక్క మార్గదర్శకత ఉండాలి. అతడెవరు? sadguruvu. జ్ఞానగురువు వేరు, బోధగురువు వేరు, sadguruvu వేరు. sadguruvu అనుభవసారాన్ని ప్రపంచానికి అందిస్తాడు. తాను స్వేచ్ఛను అనుభవిస్తూ ఉంటాడు, శిష్యులను స్వేచ్ఛ వైపుకు మళ్ళిస్తాడు. గురు శిష్యులంతా కూడా బంధించబడితే ఎలా ఉంటుంది? స్వేచ్ఛగా జీవిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? బంధించబడితే అదొక వ్యవస్థగా మారుతుంది. స్వేచ్ఛగా జీవిస్తూ ఉంటే సత్ఫలితం వస్తుంది కదా. కాబట్టి sadguruvu ద్వారా మాత్రమే శిష్యుడికి న్యాయం జరుగుతుంది. సమాచారాన్ని అందించేటటువంటి గురువుల వల్ల శిష్యులకు న్యాయం జరగదు. సమాచారాన్ని అందించేటటువంటి గురువులు, అనుభవం లేనటువంటి గురువులు శిష్యులను ఇంకా బలహీనపరుస్తారు. ఒకసారి ఆధ్యాత్మిక మార్గాన్ని పరిశీలించండి, జాగ్రత్తగా విశ్లేషించుకోండి. ఒక గురువు దగ్గరకు శిష్యుడు వెళతాడు. ఎందుకు వెళతాడు? సమస్య ఉంది కాబట్టి తొలగించుకోవటం కోసం వెళతాడు. గురువు సంపూర్ణ స్వేచ్ఛతో జీవిస్తూ ఉంటే ఆ శిష్యుని కూడా స్వేచ్ఛ వైపుకు మళ్ళిస్తాడు కదా. గురువు పరిమితంగా ఉంటే, బంధాలలో ఉంటే శిష్యుణ్ణి స్వేచ్ఛ వైపుకు మళ్ళించే అవకాశం లేదు కదా. ఇవాళ ఆధ్యాత్మిక మార్గం అంతా అశాస్త్రీయంగా ఉండటానికి మూల కారణం అద్వైతం మరుగున పట్టమే. అద్వైతంలో జీవించేటటువంటి గురువు తాను అనుభవిస్తూ ఉంటాడు, అనుభవసారాన్ని ప్రపంచానికి అందిస్తాడు. అదే అనుభవం లేనటువంటి వ్యక్తి, పరిమితంగా ఉన్నటువంటి వ్యక్తి, నెగటివ్ థింకింగ్లో ఉన్నటువంటి గురువు శిష్యుడికి న్యాయం చేయలేడు కదా. మరొక విషయం చెప్తున్నాను. గురువు బంధాలలో ఉన్నప్పుడే శిష్యుడిని బంధాల వైపుకు మళ్ళిస్తాడు. దీన్ని చాలామంది తెలుసుకోవటం లేదు.
గురువు బంధాలలో ఉన్నప్పుడు శిష్యుణ్ణి బంధాల వైపుకు మళ్ళిస్తాడు. శిష్యుణ్ణి శిష్యుడిగా చూస్తాడు తప్ప అతన్ని భగవంతుడిగా చూడడు కదా. ఒక శిష్యుణ్ణి శిష్యుడిగా చూస్తే ఎలా ఉంటుంది, భగవంతుడిగా చూస్తే ఎలా ఉంటుంది? అలా ఏ గురువు చూడగలుగుతాడు? నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలో పొందినటువంటి గురువు మాత్రమే శిష్యుల్లో భగవంతుడిని చూడగలుగుతాడు. ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో జరుగుతున్నటువంటి పొరపాటు అది. మనుషులంతా కూడా కేంద్రీకరణంలో ఉన్నారు, సంస్థలు ఇరుక్కుపోతున్నారు, ఆ సంస్థల నుంచి బయటపడటం లేదు, కఠోరంగా సాధన చేస్తున్నారు, అసంతృప్తిని విపరీతంగా పెంచుకుంటున్నారు. అంతిమంగా బలవంతంగా అసంతృప్తితోటే జీవితాన్ని ముగిస్తున్నారు. ఇద్దరు వ్యక్తులు కలిస్తే వాళ్ళు తప్పనిసరిగా బలోపేతం కావాలి కదా. ఒక వ్యక్తి బలంగా ఉన్నాడు, మరొక వ్యక్తి బలహీనంగా ఉన్నాడు. బలహీనమైనటువంటి వ్యక్తి బలమైనటువంటి వ్యక్తితో సహచర్యం ఏర్పరచుకున్నాడు. బలమైనటువంటి వ్యక్తిలో పాజిటివ్ ఉంది, బలహీనమైనటువంటి వ్యక్తిలో నెగిటివ్ ఉంది. ఇద్దరు కలిశారు. ఆ కలయిక వల్ల ఇద్దరు బలహీనపడతారు. అదే నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొంది సంపూర్ణ స్వేచ్ఛను అనుభవిస్తూ ఉన్నాడు అనుకోండి, అతను విశ్వవ్యాప్త భావంలో ఉంటాడు కదా, సంపూర్ణ స్వేచ్ఛతో జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు కదా. ఆ వ్యక్తితో సహచర్యం చేస్తే ఎలా ఉంటుంది? కాబట్టి పాజిటివ్ మాయే, నెగిటివ్ కూడా మాయే, గురువు మాయే, శిష్యుడు కూడా మాయే. ఇవాళ శిష్యులంతా గురువులతో అతుక్కుపోతున్నారు, సంస్థల్లో ఇరుక్కుపోతున్నారు. సంస్థలు కూడా భౌతికంగా విస్తరించాలని పథకాలు వేస్తున్నాయి తప్ప ఆధ్యాత్మికంగా పరిణతి చెందాలని ఆలోచించడం లేదు, అటువంటి విధానాలను అనుసరించడం లేదు. అందుకే మనుషులంతా కూడా ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి అసంతృప్తిని ఇంకా పెంచుకుంటున్నారు, అసంతృప్తిని ఇంకా పెంచుకుంటున్నారు. అసలు ప్రవేశించడం ఎందుకు? అసంతృప్తిని పెంచుకోవటం ఎందుకు? అసంతృప్తిని తొలగించుకోవటం కోసం ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఆ అసంతృప్తిని ఇంకా పెంచుకుంటున్నారంటే అక్కడ ఫలితం రానట్లే కదా.
ఫలితం రాకపోయినా అక్కడే ఉంటున్నారంటే, బంధాలను పెంచుకుంటున్నారంటే అందుకు మూల కారణం అజ్ఞానమే కదా. అజ్ఞానంలో ఉండి కఠోరంగా సాధన చేస్తే ఎట్లా? అసంతృప్తిగా ఉండి కఠోరంగా సాధన చేస్తే ఎట్లా? అశాంతిగా ఉండి కఠోరంగా సాధన చేస్తే ఎట్లా? ఎందుకు ఇలా జరుగుతుంది? ఆధ్యాత్మిక మార్గం అశాస్త్రీయంగా ఉంది, వక్ర మార్గంలో ఉంది, కేంద్రీకరణంలో ఉంది. ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీల మాదిరిగా ఎవరికి వాళ్ళు పరిధుల్లో జీవిస్తున్నారు, బయటపడలేకపోతున్నారు. అలా బయటపడేసేటటువంటి గురువులు కూడా లేరు. అనుభవాన్ని పొందినటువంటి గురువు మాత్రం శిష్యుణ్ణి వ్యక్తిగత సంబంధం కోసం ప్రోత్సహించడు. గురువు ముఖ్యం కాదు, గురువు అందించేటటువంటి జ్ఞానం ముఖ్యం. గురువుతో భౌతిక సంబంధాన్ని కోరుకుంటున్నారంటే అక్కడ జ్ఞానానికి అవకాశం లేదు. గురువును వ్యక్తిగా చూస్తున్నారు, అది చాలా ప్రమాదకరం. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా విశ్లేషించుకోండి. నీ అంతరంగంలోనే గురువు ఉన్నాడు. నీ అంతరంగమే నిన్ను నడిపిస్తుంది. నీ అంతరంగం ద్వారానే బాహ్య ప్రపంచం కనపడుతుంది. నీ అంతరంగమే అంతటా ప్రతిబింబిస్తుంది. అంతరంగంలో ఉన్నటువంటి గురువును గుర్తించగలిగితే బాహ్య ప్రపంచం మొత్తం గురువుగానే కనిపిస్తుంది. మనకి ప్రపంచం నుండి సమాచారం వస్తుంది, అంతరంగం నుండి వస్తుంది. కానీ ముందు అంతరంగాన్ని శుద్ధి చేసుకోవాలి, తర్వాత ప్రపంచాన్ని పరిశీలించాలి. అంతరంగంలో కలుషితం ఉన్నప్పుడు బాహ్య ప్రపంచంలో కలుషితమే కనిపిస్తుంది కదా. అంతరంగంలో కలుషితం ఉన్నప్పుడు బాహ్య ప్రపంచంలో కలుషితమే కనపడుతుంది కదా. పరిణతి చెందినటువంటి గురువు తప్పనిసరిగా స్వేచ్ఛగా ఉంటాడు కదా. అంతరంగం ఖాళీ అయినప్పుడు ఆ గురువు స్వేచ్ఛగా ఉంటాడు, శిష్యుడికి స్వేచ్ఛను అందిస్తాడు కదా. ఏమిటి పిచ్చి? ఆధ్యాత్మికత తక్కువగా ఉంది, ఆధ్యాత్మిక పిచ్చి ఎక్కువగా ఉంది.
అంతరంగంలో ఉన్నటువంటి గురువును గుర్తించకుండా బాహ్య ప్రపంచంలో గురువుల కోసం వెతకటం అంటే సమయాన్ని వృధా చేసుకోవటమే కదా. సంస్థలు కూడా బలోపేతం కావటం కోసం ఆలోచిస్తున్నాయి తప్ప శిష్యులకు న్యాయం చేద్దామనేటటువంటి ఆలోచనలు లేవు కదా. తాను భగవంతుడిగా అనుభవాన్ని పొందితే అందరికి దాన్ని అందిస్తాడు కదా. కాబట్టి sadguruvu కి సాధారణ గురువుకి మధ్యనటువంటి వ్యత్యాసాన్ని గమనించండి. sadguruvu అంతర్ముఖంలో ఉంటాడు, సాధారణ గురువు బాహ్యముఖంలో ఉంటాడు. బాహ్యముఖంలో ఉన్నటువంటి గురువు బంధాలను పెంచుతాడు, అంతర్ముఖానికి మళ్ళినటువంటి గురువు బంధాలను కరిగించి వేస్తాడు. కాబట్టి కేంద్రీకరణ వద్దు. గురువు యొక్క అంతరంగంతో నీ అంతరంగాన్ని అనుసంధానం గావించాలి. నువ్వు ఎదుగుతూ ఉంటే అవసరమైతే గురువులను కూడా మార్చుకోవచ్చు. గురువుతో శాశ్వతమైన సంబంధాన్ని ఏర్పరచుకుంటే నీ అంతరంగం మారినా ఆ గురువును వదలలేవు కదా. ఇవాళ ఒకే ఒక అంశాన్ని చెప్తున్నా, గుర్తుకు తెచ్చుకోండి. షిరిడీ బాబా ఏ సంస్థను స్థాపించాడు? రమణ మహర్షి ఏదైనా సంస్థను స్థాపించాడా? ఎవరికైనా బోధ చేశారా? మంత్రోపదేశం చేశారా? శిష్యుల్ని బంధించారా? లేదు కదా. మరి వాళ్ళు మరణించిన తర్వాత లక్షలాది మంది ఎందుకు వాళ్ళని ఆరాధిస్తున్నారు? వాళ్ళు సంపూర్ణ స్వేచ్ఛగా జీవించారు, శిష్యులను కూడా స్వేచ్ఛ వైపుకు మళ్లించారు. organisations ఎందుకు, సంస్థలు ఎందుకు చెప్పండి? నేను ఫలానా సంస్థకు చెందినటువంటి వ్యక్తిని అనే భావన కలిగిందనుకోండి, మిగతా సంస్థలను ఆటోమేటిక్గా వ్యతిరేకిస్తూ ఉంటారు కదా. మిగతా సంస్థలను వ్యతిరేకిస్తూ ఉంటే అది ద్వేషమే కదా. సంస్థలు ఇరుక్కుపోతే అది రాగమే కదా. రాగద్వేషాలు ఉన్నటువంటి వ్యక్తికి సంపూర్ణ స్వేచ్ఛ లభించదు కదా.
చూసారా ఆధ్యాత్మిక మార్గం ఎంత ప్రమాదకరంగా ఉందో. మన దేశపు సరిహద్దులు దాటి ఈ మార్గం ప్రపంచానికి విస్తరించలేదు. ఎందుకనుకున్నారు? అందించేటటువంటి విధానం అశాస్త్రీయంగా ఉంది, పరిమితంగా ఉంది, అందరికీ ఉపయోగపడటం లేదు. అందరికీ ఉపయోగపడితే వాళ్ళు తప్పనిసరిగా దీన్ని స్వీకరిస్తారు కదా. లక్షలాది మంది మన బిడ్డలు ఇతర దేశాలకు వెళ్ళి ఊడిగం చేస్తున్నారు, కానీ గురువులుగా వాళ్ళకి బోధ చేయటం లేదు కదా. మన దేశంలో విశిష్టమైనటువంటి సంస్కృతి ఉంది. ఆ సంస్కృతి బహిర్గతమైంది, కానీ కాలగమనంలో కనుమరుగైంది. సంస్కృతిలో ఎక్కడ లోపం లేదు. ఎందుకంటే ఆధ్యాత్మికత అంటే ఆత్మ విజ్ఞాన శాస్త్రం, అంతర్ముఖ ప్రయాణం, ఉద్ధరేదాత్మ నాత్మానం, నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందటమే. ఇది అందరికీ ఆమోదయోగ్యమే. కానీ దీన్ని అనుభవించి ప్రపంచానికి విస్తరింపజేసేటటువంటి విధానాలు కనుమరుగయ్యాయి. మనం మరలా ఏం చేయాలి? వాటిని బహిర్గతం చేయాలి, ప్రపంచానికి బాధ్యతాయుతంగా అందించాలి. ఆదర్శ ప్రపంచ నిర్మాణం కోసం తప్పనిసరిగా కృషి చేయాలి. కృత్రిమ మేధస్సు నుండి మనిషిని సహజమైనటువంటి మేధస్సుకు మళ్లించే ప్రయత్నం చేయాలి. సత్యాన్ని, న్యాయాన్ని పునరుద్ధరించాలి. చట్టాన్ని, న్యాయాన్ని బలహీనపరచాలి. వ్యవస్థలలో బంధించబడితే వ్యక్తికి స్వేచ్ఛ ఉండదు. బంధించబడ్డటువంటి వ్యక్తి వ్యవస్థను మార్చలేడు. స్వేచ్ఛగా ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే వ్యవస్థను మార్చగలుగుతాడు. కాబట్టి మనం వినూత్నమైనటువంటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించగలగాలి. ఇది చాలా కష్టం, అసాధ్యం మాత్రం కాదు. చాలా కష్టం, అసాధ్యం మాత్రం కాదు. ఎందుకు చెప్తున్నానంటే, సాంకేతికత ఉన్న చోట అది సులభతరం అవుతుంది. సాంకేతికత లేకపోతే కఠోరం అవుతుంది.
నేను సాంకేతికతను ఉపయోగించి బయటపడ్డాను. కఠోరంగా సాధన చేయలేదు. పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని ఆలంబనగా చేసుకుని ముందుకు సాగాను. జ్ఞానమంతా మాయ అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా అవగాహన చేసుకుని అనుభవంలోకి పొందాను. ఎప్పుడైతే అనుభవం వచ్చిందో నా శరీరం దృఢంగా మారింది. అనుభవం లేనంతకాలం నేను శారీరక ఇబ్బందులతో సతమతం అవుతూనే ఉన్నాను. కానీ అనుభవాన్ని పొందిన మరుక్షణమే శరీరం పటిష్టంగా తయారైంది. శరీరం పటిష్టంగా తయారైందంటే మనసు కూడా అదే స్థితిలో, అదే స్థాయిలో ఉన్నట్లే కదా. కాబట్టి బిడ్డలారా, వక్ర మార్గాలను అనుసరించవద్దు. జీవితాన్ని ఎవరికీ తాకట్టు పెట్టవద్దు, ఎవరికి బానిస కావద్దు. నీకంటే మరొక వ్యక్తి ఉన్నతంగా ఉన్నాడనే భావన కలిగితే నీ శక్తి అంతా హరించుకుపోతుంది. గురువు భగవంతుడే, శిష్యుడు కూడా భగవంతుడే. గురువు ఒక్కడే భగవంతుడు కాదు. గురువులో ఉన్నదే శిష్యుల్లో ఉంది, శిష్యుల్లో ఉన్నదే గురువులో ఉంది. అయితే అనుభవాన్ని పొందినటువంటి గురువు అయితే ఆ విషయాన్ని శాస్త్రయుక్తంగా తెలియజేస్తాడు. అనుభవం లేనటువంటి గురువు అయితే అశాస్త్రీయతను ఇంకా పెంచుతాడు, బానిసత్వాన్ని కలగజేస్తాడు. ఇవాళ సంస్థల మధ్య పోటీలు ఎందుకు వస్తున్నాయి? సంస్థల్లో ఎందుకు ఘర్షణలు జరుగుతున్నాయి? సంస్థలో ఉన్నటువంటి వ్యక్తులు పోటీతత్వంలో ఉన్నారు. సంస్థల మధ్య కూడా పోటీ పెరుగుతూనే ఉంది. పోటీ ఉందంటే అక్కడ స్వేచ్ఛకు అవకాశం లేదు కదా, ఆధ్యాత్మిక పురోభివృద్ధి జరగదు కదా. ఇది అందరూ తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం. కాబట్టి ఆ విధంగా మీరు శాస్త్రీయతను, సాంకేతికతను పరిగణనలోనికి తీసుకొని ఆధ్యాత్మికతను గురించి సంపూర్ణంగా అవగాహన గావించుకొని జీవితానికి అన్వయించుకొని జీవిత పరమార్థం నెరవేర్చుకుంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.